వందనాలయ్యా నకారా వందనాలయ్యా, మా పింఛన్దారుల హృదయాలే నీ మందిరాలయ్యా. జీవిత చరమాంక సరిహద్దులో చేయి పట్టి నిలబెట్టవు, చల్లని చెట్ల నీడలాగా మా రోజులు సుగమం చేసావు. వందనాలయ్యా నకారా వందనాలయ్యా, మా శ్వాసల్లో పేరు నిలిచావా అయ్యా, మా పింఛన్దారుల హృదయాలే నీ మందిరాలయ్యా. ఉద్యోగ దినాల్లో అలసట ఎక్కువ, భవిష్య భయాలు గుండెల్లో
94.
విశ్రాంత జీవితం అర్థమేమిటో నీవు చూపే వరకు మాకు తెలియలేదు. నీవేగా మా జీవితాలకు వెలుగైన దారి చూపించినవు.
1 నుంచి 5 లోపల ఖచ్చితంగా ఒకరు ఇవ్వమని చెప్పండి. మా మహిళల్ని గౌరవిస్తూ పాండురంగారావు గారు ఒక గిఫ్ట్ ని అందజేస్తున్నారు
నీ కృషి గొప్పదయ్యా నకారా, నీవొక ఋషివయ్యా మా మధ్య నిలిచినవు.
వాళ్ళ అత్తయ్య గారు.
వందనాలయ్యా నకారా వందనాలయ్యా, మా శ్వాసల్లో పేరు నిలిచాయ్యా, మా పింఛన్దారుల హృదయాలే నీ మందిరాలయ్యా.
అది మనం తెలుసుకుంటే మంచిది. మన రిటైర్డ్ పీపుల్ తెలుసుకుంటారు, బాబోయ్ డయాలసిస్ వచ్చేసిందిరా బాబు.
కుదరదు. వస్తే వస్తుంది, 70, 80, 90 ఇచ్చేయటం వస్తే వస్తుంది. వచ్చిన తర్వాత 18 ఏళ్ళు బతికిన వాళ్ళు నాకు తెలుసు. అనేక 7-8 ఏళ్ళు బతికిన వాళ్ళు కూడా తెలుసు. అంచేత అది ఇప్పుడు as on date ఏమి it's no more a disease, no more a disease. Doctors కూడా ప్రివెంటివ్గా ప్లాన్ చేస్తారు. ప్రివెంటివ్గా అంటే క్రానిక్ వెళ్ళిపోకుండా ముందు ప్లాన్ చేస్తారు డాక్టర్స్. తర్వాత ప్రైవేటు మనలాంటి పెన్షనర్స్ కాకుండా ఏ విధమైన వెనకాల సపోర్ట్ లేని వాళ్ళు కూడా గవర్నమెంట్ చేస్తుంది. సరే, అదొక విషయంలోకి వెళ్దాం. సారు వెంకట్రావు గారు, నేను 83లో ఉద్యోగంలో వచ్చాను. 85, 86 ప్రాంతంలో అనుకుంటాను. ఆయన ఎస్టీయు టీచర్స్ యూనియన్కి వన్ ఆఫ్ the state సెక్రటరీగా ఉండేవారు. One of the state secretary. ఇప్పుడైతే పదవులు చాలా పెద్ద పెద్ద బోల్డ్ బోల్డ్ పదవులు వచ్చేసినాయి. కానీ అప్పుడు టీవీ శర్మ గారు చెప్పినట్టుగానే ఎలిమెంటరీ యూనియన్స్ నుంచే కదా సంఘాలు ఫామ్ అయ్యి, అందులో భాగంగా ఆయన బాగా సీనియర్ మోస్ట్గా ఉండి వన్ ఆఫ్ the సెక్రటరీగా ఉండేవారు.
ఏ పనున్నా సంఘ పని ఉంటే వారి ఇంటి దగ్గరే చేయడం. అప్పారావు చెప్పినట్టుగా పిఆర్సీ కాగితాలు 2 సార్లు మనం అందరికీ పంచిపెట్టడం జరిగింది. అది బ్యాంకు వైజ్ కట్టడం, ఆ బ్యాంకు వైజ్ కట్టి అవన్నీ కూడా ఎవరెవరు వచ్చారో చూసుకోవడం, ఇంకా రానివి ఏమైనా ఉంటే మనకు తెలిసిన వాళ్ళకి పంచిపెట్టండి అని చెప్పేసి వాళ్ళకి ఆయన ఏర్పాటు చేయడం. అలాగే సంఘ పనులన్నీ కూడా వారి ఇంటి దగ్గర నుంచే జరుగుతూ ఉండేవండి. ఏదో మామూలు మీటింగ్ మాత్రం ఇక్కడ జరుగుతూ ఉండేది. ఆ తర్వాత ఎక్కువ ఏటీఓ గారు మారిన తర్వాత ఒకసారి డీడీ గారు వచ్చారని నాకు తెలిసి ఇంచుమించు 4-5 సార్లు భోజనానికి వెళ్ళడం జరిగింది వారి ఇంటికి. అప్పుడు ముఖ్యమైన పిలిచేవారు, ముఖ్యమైన వాళ్ళు పిలిచేవారండి. మన శర్మ గారు ఉండేవారు, నేను ఉండేవాడిని, అప్పారావు గారు ఉండేవారు. అలాగే ఎస్టీఓ మారినా ఎవరు మారినా కూడా వారి ఇంటికి రావడం, అక్కడ భోజనాలు ఏర్పాటు చేయడం ముందు నుంచి ప్లానింగ్ గా ఉండేవారండి. అలాగే ఏదైనా మీటింగ్ ఉందంటే రమణ మహర్షి గారు పెద్ద దగ్గర ఉండగా రాంబాబు గారు రాజమండ్రి వెళ్దా ఉన్నారు, మేము ముగ్గురు వెళ్ళాం.
ఆశీస్సులు మన అసోసియేషన్ ఎప్పుడూ ఉంటాయని ఆలోచిస్తూ ధన్యవాదాలు తెలుపుకుంటూ మాట్లాడే వక్తలు ఎవరుంటే వారి గురించి వారు మాట్లాడ చేయొద్దని ఒక్కొక్కరికి వన్ బై వన్ నేను అవకాశం ఇస్తాను. పివి శర్మ గారు మాట్లాడతారు.
సభాయ నమః. ఇక్కడ వెంకట్రావు గారి గురించి మన నాయుడు గారు వరకు బిఫోర్ 82 ఈ సంఘాలు అనేటువంటిది, ఉపాధ్యాయ సంఘాలు అనేటువంటి ఎలిమెంటరీ స్కూల్స్కే పరిమితమై ఉండేవి. జిల్లా పరిషత్ హై స్కూల్లో సంఘాలు ఉండేవి కాదు. ఏం చేతనంటే అక్కడ ఉండేటువంటి చైర్మన్ ఏంటి మీ స్కూల్లో సంఘం పెట్టారు తీసేయండి అనేవారు. అంత డైరెక్ట్ కంట్రోల్లో ఉండేవాళ్ళం హై స్కూల్స్. ఎలిమెంటరీ స్కూల్ వాళ్ళే ఇవాళ ఏం తీసుకొచ్చినా ఇప్పుడు మన సూర్యనారాయణ రాజైనా, మన ఆయన ఎవరు చిక్క నాగేశ్వరరావు అయినా, అప్పారావు వెంకటస్వామి, ఎవరందరూ కామర్సు వీరభద్రరావు అయినా, వీళ్ళందరూ కూడా ఎలిమెంటరీ ఆర్గనైజ్
వెళ్ళిన సందర్భాలు ఉన్నాయి. లాస్ట్ ఇయర్ ఆయనకి లైఫ్ సర్టిఫికేట్ అవ్వకపోతూ ఉంటే మన భమిడిపాటి కనకాద్రి శాస్త్రి గారు వాళ్ళ ఇంటికి వెళ్ళి ఆయన లైఫ్ సర్టిఫికేట్ చేసి వచ్చిన సందర్భం కూడా ఉంది. అలాగే లాస్ట్ ఇయర్ మనం పెద్దలందరికీ సన్మానాలు చేస్తున్న సందర్భంలో కృష్ణ శాస్త్రి గారు ఒక మాట అన్నారు, అయ్యగారు వెంకటరావు గారి ఇంటికి వెళ్ళి మనం ఒక టీం వెళ్ళి ఆయన్ని సన్మానం చేయాలని. అందరూ వెళ్ళలేకపోయినా కానీ కొంతమంది అక్కడికి వెళ్ళడం జరిగింది. ఆయన సమకాలీకులు ఉన్నటువంటి తణుకులో ఉన్నటువంటి సుబ్బారావు గారు అనుకుంటా ఆయన పేరు, ఆయన కూడా మరి ఆ రోజు ఆయన కలిసి చాలా చక్కగా మన అసోసియేషన్ గురించి, మనం ఇప్పుడు జరుగుతున్న కార్యక్రమాల గురించి చెప్పడం జరిగింది. ఆయన డయాలసిస్ లో ఉంటూ కూడా మన యాక్టివిటీస్ ఏం జరుగుతున్నాయి, ఎప్పుడు ఏ రోజు ఏం జరుగుతున్నాయి అనేది అంతా ఆయన రికార్డ్ చేసుకుంటూ ఉండేవారు. ఏ రోజుకి ఆ రోజు, 2 రోజులకు ఒకసారి, 3 రోజులకి ఒకసారి మన అసోసియేషన్ లో ఉన్న మన అప్పారావు గారు, ఎం అప్పారావు గారు, ఆయన బాగా సన్నిహితులు. అప్పారావు గారు ఫోన్ చేయటం, ఏంటి ఎలా జరుగుతుంది, ఎక్కడ ఏమున్నాయి, ఈ రోజు ఇక్కడ పొరపాటు జరిగింది అని అక్కడి నుంచి ఆయన గైడ్ చేస్తూ ఉండేవారు. నాకు కూడా చాలాసార్లు మరి ఫోన్ చేసిన సందర్భం ఉంది. ఆయన డయాలసిస్ లో ఉన్నా సరే ఆయన దగ్గర గొప్పతనం ఏంటంటే మెమరీ పోలేదు, చాలా బ్యూటిఫుల్ మెమరీ ఉంది ఆయనకి. చివరి రోజు వరకు వాయిస్ ఎక్సలెంట్ వాయిస్ ఉంది. కదలలేని పరిస్థితుల్లో వీల్ చైర్కే పరిమితం అయినప్పటికీ మెమరీ, చక్కటి మెమరీ ఉంది. అలాగే మంచి వాయిస్ ఉండడంతో మన వాళ్ళందరి గురించి.
యూటీఎఫ్లో స్పీడ్గా తిరుగుతున్నారండి. యూటీఎఫ్లో స్పీడ్గా తిరుగుతున్నారు. ఎస్సీలు అక్కడికి వెళ్తున్నాడు.
ప్రెసిడెంట్ సాయి ప్రసాద్ గారిని కోరుతున్నాం.
మళ్ళీ ఆ వైపుకి వెళ్ళండి.
ఒకసారి
అటు నుంచి అయితే బాగా వస్తుందండి. అటు నుంచి అయితే ఇటు ఎండ ఆ మూల నుంచి అలాగే వెళ్ళిపోతా అండి.
పైకా పైనుంచా వెళ్తాను నేను. ఓకే,
ఇటు ఎండ తగులుతుందండి, అటు అయితే మీకు ఎండ
ఆయన తీసిన చోటకి వెళ్ళిపోండి, వెనక్కి వెళ్ళిపోతాను. కొంచెం ఖాళీ ఉంది రండి ఇలాగా కొంచెం ఏం లేదంటే కొంచెం ఇలా కొంచెం మాస్టర్.
అలా కాదండి, అటు కార్నర్కి వెళ్తే
అటెన్షన్, స్టాండ్, అటెన్షన్, ప్రార్థన.
సస్యశ్యామలాం మాతరం, వందే మాతరం. శుభ్రజ్యోత్స్న పులకితయామిని పుల్లకుసుమిత ద్రుమదళ శోభిని సుహాసిని సుమధురభాషిణి సుఖదాం వరదాం మాతరం, వందే మాతరం, వందే మాతరం.
ఈరోజు జాతీయ పతాకాన్ని మన జిల్లా అధ్యక్షులు సాయి ప్రసాద్ గారు ఎగరవేస్తారు. మనకి తెలుసు, సల్యూట్ చేద్దాం, ఎవరు తప్పట్లు కొట్టద్దు, ఎవరు మాట్లాడొద్దు ప్లీజ్.
గేట్ పైన
Salute, salute, order, salute, order, salute, order. Stand at ease. దిగనివ్వకండి, దిగనివ్వకండి, ఫ్లాగ్ దిగనివ్వకండి. మనం జెండాని రెండు రకాలుగా ఈరోజు రజీష్ చేస్తాం. పైకి వెళ్ళిన తర్వాత అక్కడే పెట్టేస్తాం. ఆగస్టు 15 అయితే కింద నుంచి పైకి ఎగరేస్తాం. అలాగే ఇంకా చప్పట్లు కొట్టే సాంప్రదాయం వద్దు. మనం జెండా ఎగరవేసిన వెంటనే సీనియర్ సిటిజన్స్గా మనం ఇంకా అందరికీ చెప్పాల్సిన వాళ్ళు మనం సల్యూట్ చేయాలి తప్ప చప్పట్లు కొట్టకూడదు. ఇప్పుడు బ్రేక్ఫాస్ట్ చేసి అందరూ లోపలికి వచ్చేయండి. ఈరోజు కార్యక్రమం జాతీయ పతాకాన్ని మనం సెల్యూట్ చేసాము. అది అయిన తర్వాత బ్రేక్ఫాస్ట్ అయిన తర్వాత మనకి అయ్యగారి వెంకట్రావు గారి సంతాప సమావేశము ప్లస్ జనరల్ ఇష్యూస్. ఇక్కడ అయ్యగారి వెంకట్రావు గారి ఫోటో బయటే పెట్టాము. మీరు బ్రేక్ఫాస్ట్ చేసిన తర్వాత కృష్ణమూర్తి గారు అక్కడికి వచ్చి ఆయన ముందుగా పూలు వేసి అయ్యగారి వెంకట్రావు గారిని నివాళులు అర్పిస్తారు. తర్వాత అందరూ ఒకరి తర్వాత ఒకరు వచ్చి మీరు అక్కడ పూలు ఉన్నాయి, ఆ పూలు వేసి నివాళులు అర్పించి లోపలికి వచ్చి కూర్చోండి. ఇది బ్రేక్ఫాస్ట్ అయిన తర్వాత. ఓకే, thank you అండి. జనగణమన అయిన తర్వాత లోపలికి వెళ్తాం. జాతీయ గీతం అయిన తర్వాత లోపలికి వెళ్తాం.
Attention. Stand. Attention.
Vindhya Himachal Yamuna Ganga Uchchal జలధి తరంగ తవ శుభ నామే జాగే తవ శుభాశిష మాగే గాయే తవ జయ గాథ జనగణ మంగళదాయక జయ హే జయ హే జయ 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 హే.